ప్రేమ మహాసముద్రం లాంటిది. ఈతొస్తే చాలు కొంతమంది సముద్రాన్ని కూడా ఎదగలుగుతారు. అలా అని ఒక్కొక్కసారి గజ ఈతగాడు కూడా సముద్రాన్ని చూసి భయపడతాడు. ప్రేమ కూడా అలాంటిదే. అలాగే పిల్ల కాలువలో పక్కలు పట్టేవాడు సముద్రాన్ని అలకోగా ఈదేస్తాడు. తొక్కలోది ప్రేమలో ఉండే లుసికే ఇది. ప్రేమ ఊసరి వెళ్ళి రంగులు మార్చినట్టు తన స్వరూపాన్ని ఎప్పటికప్పుడు మారుస్తూనే ఉంటుంది. పాపం ఇంకొంతమంది ఉంటారు, ప్రేమించుకోవటం వరకు ఓకే, ప్రేమలో పడటం వరకు ఓకే, హ్యాపీగా లైఫ్ సాగిపోతుందన్న సమయంలో దరిద్రం. మహేష్ బాబు సినిమా రిలీజ్ అయిన రోజు ఎదురు థియేటర్లో సంపూర్ణేష్ బాబు సినిమా రిలీజ్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దరిద్రం. నాన్న తరపు, అమ్మ తరపు, తమ్ముడు తరపు, ఇంటి తరపు, పక్కింటి దాని మొగుడు తరపు, లేదా అక్క మొగుడు తరపు ఉపద్రవం వచ్చి ఆ లవ్లో పడితే
స స స స రి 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 గ గ మ మ ప ద ని స.
స స స స రి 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 గ గ మ మ ప ద ని స.
స స స రి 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 గ గ మ మ ప ద ని స.
స స స స రి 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 గ గ మ మ ప ద ని స.
స రి గ మ ప ద ని స. రి గ మ ప ద ని స.
స ని ద ప మ గ రి స. స ని ద ప మ గ రి స.
무궁화 꽃이 피었습니다.
I love you.
ఒక్కసారి I love you too.
అయ్యా రెండోసారి.
ఈ మధ్య ప్రేమ పిచ్చి ఎక్కువైతే లగెత్తుకుంటూ వెళ్ళి వాటేసుకోవడం పెద్ద ఫ్యాషన్ అయిందబ్బా.
무궁화 꽃이 피었습니다.
Tea Anitha. ఏం వార్తలో అనిత, టీ తీసుకురమ్మా.
తెస్తున్నానమ్మా.
ఏంటి ఇంతసేపు?
ఆ సర్లే కానీ.
మాట్లాడుతుంటే వెళ్ళిపోతావేంది?
నీ అమ్మ ముసలి ఎప్పుడు లేదు ఎక్కువ మాట్లాడుతుంది, ఏంటిది? ముసల్దానా ఎప్పుడు కోపడం దానివి నా మీద తెగ కోపడుతున్నావు.
అసలే మీ బావ ఎదవే.
ఎదవల గురించి ఇప్పుడు ఎందుకమ్మమ్మా, ఇంకేదన్నా ఉంటే చెప్పు.
ఏదో లవ్ అంటగా.
ఆ అంట.
మన ఇంటే వంటలేని ఐటమ్ అమ్మా, మన ఇంటే వంటలేని ఐటమ్ అమ్మా. ఎందుకే మనకి ఇవన్నీ?
అమ్మమ్మ పీకల్లో మునిగిపోయానే.
చక్కగా చదువుకోమ్మా.
సర్లే, సోది ఎక్కువ అయింది, నేను వెళ్ళొస్తా అమ్మమ్మ.
హట్రే హట్. ఇలాంటి కట్టికలు చాలా చూసాం, అడ్డం లేరా బాయ్.
అంజలి మాత్రం వద్దు.
ఏంట్రా బాబు నీ ఎరుగు బురుగు? ఏం పట్ల ఎర్రి పప్ప అడ్డంగా గేదలా నుంచున్నావు ఏంట్రా బాబు? హీరో అనుకున్నావేంటి? పక్క తెలిగే.
అంజలి మాత్రం వద్దు.
అరే మలయాళ కొట్టి అంజలి నాదేరా.
చావుని చావుని కొని తెచ్చుకోవద్దురా.
అంజలిని వదిలే ప్రసక్తే లేదు.
ఈ నా మరదలతో బాగా కనెక్ట్ అయి ఉన్నట్టున్నాడు. అదేంటో కొన్ని కత్తులు ఇప్పటికి పదునుగానే ఉంటాయి.
무궁화 꽃이 피었습니다. 무궁화 꽃이 피었습니다.
వద్దు.
వద్దా? ఉన్నది చెప్తున్నా, మీ ఏజ్ వాళ్ళకి అసలే హుషారు ఎక్కువ, కాస్త తగ్గు. ప్రేమ తొక్క వదిలే, మంచిగా ఉంటుంది.
నేను వాడితోనే మంచిగుంటా.
ఎందుకే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? వదిలేసి.
బావా, నువ్వు చెప్పడం అయిపోతే మేము మ్యాట్నిక్ సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాం.
무궁화 꽃이 피었습니다.
ఆహా ఆహా, వాణ్ణి ఖచ్చితంగా చంపేస్తా. అందాక బిందాస్గా నవ్వుకో.
బావా, వారిని నువ్వు చంపినా చంపకపోయినా, తోలు తీసినా తీయకపోయినా, ఓ బచ్చా మేరా జాన్ జిగిర్.
చూపిస్తా, నేనంటే ఏంటో చూపిస్తా చూపిస్తా. స్మూత్గా ఉన్నాను అనుకుంటున్నావా? నేనంటే ఏంటో చూపిస్తా.
ప్రేమించుకోవటం, పెళ్లి చేసుకోవటం, ఎక్సెట్రా ఎక్సెట్రా ఎక్సెట్రా. ఎంతైనా ప్రేమంటే అద్భుతం కదా.
మహా అద్భుతం.
సృష్టిలోని ప్రతి జీవి ప్రేమ అనే భావాన్ని రుచి చూడాల్సిందే.
జీవికి జీవికి మధ్య ప్రేమ పుట్టడం సహజం. లవ్ యూత్ ఒక టానిక్.
అమ్మాయి ఫస్ట్ టైం ముద్దు పెడితే ఎలా ఉంటుందో అలా ఉందిరా ఇది.
డ్రింకర్ మామా.
కానీ చంపాలి. క్వార్టర్ ఇచ్చాడుగా.
పెగులో ఉంటే వాడు సింహం, పెగ్గలేకుంటే వాడే శాంతికి మరో రూపం. అసలంటే పెగ్గుతో భలే మజాకుంటదిరా, హగులో ఉంటది మత్తు, పెగులో ఉంటది గమ్మత్తు.
ఇది హీరో లాగా ఉన్నాడు, అది పడక ఎలా ఉంటది? అవినాష్, ఏ ఇటు చూడరా, నీ అంత చూడటానికి వచ్చాను. అమ్మాయిని వదిలేరా, ఎంతమంది చెప్పాలరా నీకు? మా వాడు పేపాలు పేపాలు తాగుతున్నాడు, మేము కోటర్లు కోటర్లు తాగుతాం. ఈ బాధ అంతా ఉండకూడదంటే నువ్వు దాన్ని ఎంట పడతావు, మానేయరా బాబు. ఏ నిన్నేరా పిలిచేది అని తాను వదిలే. ఏ వదిలేరా, వస్తావురా. ఏ ఏ క్వార్టర్లో వాటర్ కలుపు తాగేవాడిని. ఆ మీటర్ శాశ్వతంగా అది.
ఏమే, అంజలి చాలా ఎక్కువ చేస్తుంది, పొగరు తలకెక్కి కొట్టుకుంటుంది. దానికి ఒక షాక్ ఇద్దాం అనుకుంటున్నానే. ఇది పిచ్చిది, దీనికి చెప్పాల్సిన అవసరం లేదు.
విలన్స్ కి చరిత్రలో చాలా పేజీలు ఉంటాయి, హీరోకి ఇన్నే ఇన్నే పేజీలు ఉంటాయి. స్వచ్ఛమైన ప్రేమ చరిత్రలో నిలబడ్డట్టు ఎక్కడా లేదు.
మీ వాడు వచ్చుంటాడా?
ఎవడాడు?
మీ బావ సినిగాడు.
నేను చచ్చేదాకా భూతంలా వెంటాడుతూనే ఉంటాడు.
ఏంటి వాడి దగ్గరే ఉన్నావా? నీకు ఈరోజు నైట్ పెళ్లి ఫిక్స్ చేశా. పెళ్లి కొడుకు లారీ డ్రైవర్, నెలకి ముప్పై రోజులు డ్యూటీలోనే ఉంటాడు. నిన్ను ఒంటరిగా వదిలేసి, సారి సారి నిన్ను ఒంటరిగా నేను ఉండనివ్వనుగా. పెళ్లి కూడా ఈ రాత్రి పెద్దమ్మ గుడిలో. నువ్వు చల్లగా ఉండాలని.
బావా లేట్ అయింది, సారీ బావా. కొట్టుబాబు గాడు ఎక్స్ట్రాలు చేశాడు, పొట్టు పొట్టుగా తన్నొచ్చా. ముక్కు పగిలి రక్తం దారులు కాడుతుంటే ట్రీట్మెంట్ చేయించి వచ్చేసరికి లేట్ అయింది బావా. ఏం బావా అర్జెంటుగా రమ్మన్నావేంటి? అవునా బావా, ఏం జరిగింది బావా?
ఏం లేదు కృష్ణ, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. ఒక చెల్లికి పెళ్లి చేసావు, సెటిల్ అయింది, బాగుంది. నీ రెండో చెల్లి కాలేజీకి వెళ్తుందా?
ఏం జరిగింది బావా?
కుర్రోళ్ళు కదా కృష్ణ, ప్రేమలు దోమలు అవేవో ఉంటాయిగా, వదిలే వదిలే, నువ్వేం పట్టించుకోకు.
అవునా బావా, ఎంత డ్రామా జరుగుతుందా బావా?
ఆ కృష్ణ, మీది అసలే పరువు గల కుటుంబం. ఏం చేద్దాం అనుకుంటున్నావేంటి? చంపేస్తావా ఏంటి కొంపదీసి? తప్పు తప్పు కృష్ణ, కారులో కొబ్బరి బొండాలు కత్తుంది, ఇంటి దగ్గర కుర్రోడు అడిగితే కొన్నాలే, అది తీసుకొని చంపేస్తావా ఏంటి?
ఇప్పుడే వస్తా ఉండు బావా.
కొంతమంది గాలి నా కొడుకులకి ఇదే పని, అమ్మాయిల్ని పటాయించడం, పనైన తర్వాత జంప్ అవ్వడం. నా కొడక, ఈ కత్తికి నీ తల బలి. చంపేస్తా వాణ్ణి, ఖచ్చితంగా చంపేస్తా. పరువంతా మంట కలిపింది.
చాలా టాబ్లెట్లు వేసా, వర్కౌట్ అయ్యేలా. ఇది వర్కౌట్ అయ్యేటట్టే ఉంది. ఇది గిలా గిలా కొట్టుకుంటూ నా దగ్గరికి వచ్చేద్ది.
నీ చేతులు కాళ్ళు కట్టేసి ముష్టోడైనా సరే మన కులపోడికే ఇచ్చి చేస్తా. నీ పక్కోని తల తీసి నీకు దిష్టి తీస్తా. చదువుకోవే అని కాలేజీకి పంపిస్తే ప్రేమ పాఠాలు చదువుతున్నావా? చిన్నదానివి కదా అని గారాబం చేస్తే ఎవడో కులపోడిని లవ్ చేస్తావా?
ఏ ట్రైన్ దాటి వెళ్తే ఎలా ఉంటుంది, ట్రైన్ కింద నుంచి వెళ్తే ఎలా ఉంటుంది?
ట్రైన్ దాటెళ్తే ఎప్పటికైనా విడిపోవచ్చు, అదే ట్రైన్ కింద పడితే ఎప్పటికీ విడిపోం.
무궁화 꽃이 피었습니다. 무궁화 꽃이 피었.
బావా, అంజలి చనిపోయింది బావా. నా చెల్లెలు చావు కారణమైన నిన్ను పక్కా, నీ తల పగిలిపోవటం పక్క పక్కా పక్క పక్కా.